లాయర్ దగ్గర మూడు లక్షలు అడిగాను, మూడు లక్షలు పెట్టి ఫోర్జరీ చేసి లాగేశాడు ఈ నీచ నికృష్ట నీ గురువు. ధనం లాగేశాడు. నా కుటుంబం బాగా డబ్బులున్నటువంటి ధనమున్న కుటుంబం అని మా అమ్మ వెర్రిదయ్యి ఇన్ని నగలు వేస్తారు సుఖపడతాను అని ఆ ఇంట్లో అత్తగారింటికి పంపించింది మా అమ్మ పిచ్చిదయ్యి. బతుకు బండలైంది. అప్పుడు క్రిమినల్ కేసా? వాలి సుగ్రీవుల కథలు చెప్పినందుకు క్రిమినల్ కేసా? ఏం చేశానండి క్రిమినల్ వాడా నేనా? కుటుంబంలోంచి దగా చేసి నన్ను ఎత్తుకొచ్చిన వాడు క్రిమినల్. నాకు తెలియకుండా నా ఆస్తి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించిన వాడు క్రిమినల్. ఒక్క రోజులో విడాకులు ఇప్పించిన నా బతుకును బండలు చేసిన వాడు క్రిమినల్. ఇన్ని పెట్టి క్రిమినల్ కేసు నా కన్న కొడుకు చేత నా మీద పెట్టిస్తారా? అరవై సంవత్సరాలు వచ్చి పాతిక సంవత్సరాలుగా నా కష్టంలో నేను బతికి నేను బతుకుతున్నాను. ఎవరి జోలికి రాలేదు, ఎవరి అండా లేదు, పుట్టింటి అండ లేదు, ఎవరి అండ లేదు. ఒక్కదాన్ని ఒక్కదాన్ని హైదరాబాద్లో రోడ్ల మీద పరిగెత్తించారు వయసులో ఉన్న నన్ను. ఎన్ని కష్టాలు పడ్డాను. భగవంతుడు అనేవాడు నా వెనకాల ఉండబట్టి ఇవాళ నేను మనిషిలా నిలబడ్డాను ఇక్కడ. అటువంటి నా మీద క్రిమినల్ కేసులు పెడితే మనసు బాధపడింది. పోలీస్ స్టేషన్ పంపిస్తారని నన్ను, గౌరవనీయమైన కుటుంబంలో పుట్టి పెరిగాను నేను. అరవై సంవత్సరాలు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాడా? అయిపోయిన కాలం అయిపోయిందిలే అనుకున్నాను. బయటకు వచ్చాను, వీడియోలు తీయించేస్తాను. పుట్టింటి పేరుతోటి నేను వీడియోలు చేసుకుంటూ ఇంత ప్రేమగా పెంచిన నా గురజాడ నా మీద ఇటువంటి కేసు పెట్టాడని బాధతోటి రెండు వీడియోలు చేసుకున్నాను తొమ్మిది నెలల క్రితం. ఆ తొమ్మిది నెలల దాంట్లో నేను బ్లేమ్ చేస్తే నేను ఏడ్చుకుంటూ నా దురదృష్టం కోల్పోయాను పిల్లల్ని, నా బతికి ఇలా అయిపోయింది. పెళ్ళిళ్ళు నోములు వ్రతాలు చేసుకోవాల్సినటువంటి కుటుంబంలో పుట్టి ఆ ఆలోచన నేను ఇలా అయిపోయాను అని బాధతోటి రెండు వీడియోలు చేసుకుంటే, మరి ఇప్పుడు వీడియోల్లోకి వస్తున్నటువంటి వీళ్ళందరూ తొమ్మిది నెలల నుంచి ఏం చేశారండి? తొమ్మిది నెలలుగా ఉన్నటువంటి నా వీడియోలను ఉపయోగించుకుంటూ నా ఫోటో పెట్టి అప్పుడు నేను పడిన బాధలన్నీ ఇప్పుడు అప్లై చేస్తూ ఎవడు పడితే వాడు వచ్చి మీడియాలో మాట్లాడుతున్నారు. వీడి యూట్యూబ్లో నిమిషానికి ఒకడు నిమిషానికి ఒకడు వీడియో చేసి పెడుతున్నారు. ఈ వీడియోలు ఎవరు చేస్తున్నారు? నన్ను అన్నాడు. నన్ను ఎవరు? సత్యనారాయణమూర్తి గారు తమరు నిన్న ఇంటర్వ్యూలో ఇంతకాలానికి పది పాతికేళ్లకి పిల్లలు గుర్తుకొచ్చారా?
అని ఆయన మా వంద కోట్లు మూడు వందల కోట్లు సంపాదించాడు కాబట్టి ధనం కోసం వచ్చానని తమరే అంటున్నారు యాంకర్ తోటి. మీకు తెలియదు సత్యనారాయణమూర్తి గారు, రాజమండ్రి నుంచి మీరు ఫ్యామిలీతోటి హైదరాబాద్ రండి, మీ స్టేషన్కి కారు పంపిస్తాను. నా ఇంటికి వచ్చి నా వైభవం ఏంటో, నా సంపద ఏంటో, నేను కష్టపడి మూడు ఎంఏలు చేశానండి, సంస్కృతం, తెలుగు, మ్యూజిక్. అమెరికా వాళ్ళకి ఆన్లైన్లో క్లాసులు చెప్పుకుని పాఠాలు చెప్పుకుంటూ ఇంట్లో సంగీతం నేర్పుకుంటూ సంస్కృతం పాఠాలు కళాశాలలో చెప్పుకుంటూ సంపాదించిన ధనంతో నేను నా జీవితానికి సరిపడా సంపాదించుకున్నాను. నా వైభవం చూడాలంటే రండి హైదరాబాద్, వారం రోజులు చక్కటి ఆతిథ్యం మంచిగా వండి పెడతాను, రండి సత్యనారాయణమూర్తి గారు. మీలాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి అవాకులు చెవాకులు పేలేటువంటి వాళ్ళు చూడాలి, ఒక్కళ్ళైనా నా బతుకు చూడాలి. డబ్బులు ఆశించి నేను చేస్తున్నాను వీడియోలు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నీ పిల్లలు గుర్తుకొచ్చారా? అసలు who are you? మీరెవరండి నా గురించి నా పిల్లల గురించి అడగడానికి? వాళ్ళు నా పిల్లలు, ఎక్కడున్నా నా పిల్లలే. నా జీవితం మొత్తం ఆ ప్రేమకే అంకితం. నా పిల్లల గురించి నేను ఆలోచించుకోగలను. పాతిక సంవత్సరాల తర్వాత నా పిల్లలు కావాలని నేను అడగలేదే, వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. ఎక్కడో అక్కడ సుఖంగా ఉండాలనుకున్నాను, ఉంటున్నారు. వాళ్ళ జీవితంలో దగా చేసిన వాడు మాట్లాడట్లేదు, బాగానే ఉన్నాడు. దగా పడిన నేను కూడా బాగానే ఉన్నాను, మాట్లాడట్లేదు. మధ్యలో మీరందరూ రేగిపోతున్నారు ఎందుకండి? మరి తొమ్మిది నెలల క్రితం చేసినటువంటి వీడియోల్ని ఇప్పుడు ఎందుకు లాగుతున్నారు? తొమ్మిది నెలలు ఏం చేశారు? డబ్బు కోసం నేనా? నేను ఎప్పుడైనా డబ్బు కావాలని, పిల్లలు కావాలని కానీ వాళ్ళ ధనం గురించి ఏమన్నా మాట్లాడిన వీడియోలు ఏమన్నా ఉన్నాయో చూపించండి. నా కళ్ళ ముందు పెరిగిన వాడు, నాకంటే రెండేళ్ల చిన్నవాడు, నన్ను దగా చేశాడు అనే ఒక్క చెడు తప్పితే కష్టపడ్డాడు, ప్రతిభ ఉంది, ప్రపంచాన్ని ఏలుతున్నాడు. అన్ని వీడియోలు చూస్తాను, సంతోషపడతాను. పోయిన జీవితం ఏదో పోయిందిలే, అయిపోయింది. నా పిల్లలు ఫారెన్లో ఉన్నారనుకుంటాను, వాళ్ళు వీడియోల్లో చూస్తున్నట్టుగా నేను కూడా వీడియోల్లో నా పిల్లల్ని చూసుకుంటున్నాను, నా కుటుంబాన్ని చూసుకుంటున్నాను. నేను ఒక ఋషిలాగా ఆధ్యాత్మికమైనటువంటి దృష్టిలో నేను భగవంతుడు సేవ చేసుకుంటూ బతుకుతున్నాను. పిల్లలకి సంగీతం నేర్పుకుంటాను, సంస్కృతం నేర్పుకుంటూ బతుకుతున్నాను. తొమ్మిది నెలల క్రితం చేసినటువంటి నా వీడియోని ఇప్పుడు లాగి నా ఫోటో పెడుతున్నారు. నేను అప్పుడు పడిన పిల్లల కోసం బాధపడినటువంటి నా కడుపులో మంటతోటి నేను ఏదో చేసుకున్నవన్నీ పెట్టి నీకేం కావాలమ్మా? ఒక్క కూడా పొద్దున ఫోన్ చేస్తున్నాడు, నిన్న కూడా ఫోన్ చేశాడు. ఈ పోరాటం దేనికి? ఎవడు పోరాడాడయ్యా? పోరాడి డబ్బులు అడుగుకునేంత దుస్థితిలో నేను లేను. ఆత్మవిశ్వాసం ఉన్న ఆడదాన్ని.
ఎప్పుడైతే బయటకు వచ్చానో అప్పుడు భగవంతుడు నా వెనకాలే ఉన్నాడు. ఆత్మవిశ్వాసంతో నేను చదువుకున్నాను, సంపాదించుకున్నాను, సంపాదించుకుంటున్నాను. నీలాంటి వాళ్ళకి సంవత్సరం ఆతిథ్యం ఇవ్వగలిగే శక్తి కలిగిన దాన్ని నేను. ఆ ధనం ఒక్క పైసా నాకు అవసరం లేదు. పిల్లలు రావాలని అనుకోవట్లేదు, వాళ్ళు అక్కడ ఉన్నారు, హాయిగా ఉన్నారు, ఉంటున్నారు, ఉంటారు. నా వెనకాల భగవంతుడు ఉన్నాడు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు, పుట్టించిన వాడే తీసుకెళ్తాడు. వేల మంది శిష్యులు ఉన్నారు, వెల్ విషర్స్ ఉన్నారు. నీచంగా వీడియోలు చేయవలసిన అవసరం నాకు లేదు. ఈ వీడియోలు ఎవరు చేస్తున్నారో కనుక్కోమని మీ గురువు గారికి చెప్పు. అహంకారంతో రేగిపోతున్నాడు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు నా మీద. మరి కేవలం సుగ్రీవుడు భార్య వాలి అని చెప్పిన దానికే క్రిమినల్ కేసు పెట్టాడు. పేరు పెట్టి దున్ నిన్ను ఉతికేస్తున్నారే, మరి వీళ్ళ మీద పెట్టమని క్రిమినల్ కేసులు ఉన్నాయి కదా కోర్టులు. ఆడది లోకువా, నా మీద క్రిమినల్ కేసు పెడతావు? వీళ్ళని ఎవరిని ఎందుకు పెట్టట్లా? నోరు మూసుకుని ఇంట్లో ఎందుకు కూర్చున్నావు? ఈ వీడియోలకి నాకేం సంబంధం లేదు. ఇవి నేను తొమ్మిది నెలల క్రితం చేసుకున్న వీడియోలు. నా పేరుతో నేను చేసుకున్నాను. నేను ఎవడి పేరు పెట్టలేదే, ఎవరిని దూషించలేదే. నా కొడుకుని గురించి అనుకున్నాను నేను. కొడుకుని తల్లికి నాకు హక్కు ఉంది. నవమాసాలు మోసి వాడిని ప్రేమగా పెంచిన పెంచిన నాకు నా కొడుకు గురించి మాట్లాడే హక్కు ఉంది. మాట్లాడేది నా ఫోటో పెట్టి నా వాయిస్ను ఉపయోగించుకుంటూ మొత్తం నీ గురువు వెర్రివాడో తెలివైన వాడో తెలివి తక్కువవాడో చెప్పుకోపోయి వాడి కీర్తిని దిగజార్చడానికి వాడి శత్రువులు చేస్తున్నటువంటి వీడియోలు అవి. అహంకారం కదా, ప్రతి వాడిని లాగుతాడు, ఛాలెంజ్లు చేస్తాడు కదా. దమ్ముంటెర్రా నా ఎదురుగుండా నిలబడు. ఈ పొగరుతోటే ఇదివరకు దెబ్బలు తిన్నాడు, ఇప్పుడు కూడా పొగరెందుకు, అహంకారం ఎందుకు? ఈ అహంకారంతో మొత్తం శత్రువర్గం అంతా ఏకమై పెట్టుకుంటున్న వీడియోలు అవి. వెల్విషర్గా వస్తున్నాడు ఒక్కొక్కడు, నిమిషానికి ఒక వీడియో చేస్తున్నాడు. ఆయన పెద్ద భార్య చిన్న భార్య, మీకెందుకయ్యా పెద్ద భార్య చిన్న భార్య? ఈ ప్రపంచంలో ప్రతి వాడికి ఒక చరిత్ర ఉంది, దుష్ట చరిత్ర. పడ్డా నేనే నోరు మూసుకున్నాను, మీకేలా? నా మీద బురద జల్లుదాను ప్రయత్నం మీరు. నలభై ఏళ్ల క్రితమే ఈ నీచుడే నన్ను బురదలోకి తొక్కేశాడు. ఆల్రెడీ నేను బురదలోనే ఉన్నా. బురద లేనటువంటి వాడు కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న ఆ వ్యక్తి మీద బురద చల్లుతున్నారు మీరు. ప్రతి మనిషికి ఒక వీక్ పాయింట్ ఉంటుంది. எல்லா మనిషిని లాగాలా అని ఆలోచించారు. నా వీడియోలు దొరికి వాటిని పెట్టుకున్నారు. మనిషిని మొత్తం లాగి వైరల్ అయిపోయి ప్రతి ఛానల్ వాడు అడ్డమైన ఎక్కడెక్కడో వెర్రి మొహాలన్నీ కూడా స్టేజ్ వచ్చేసి కెమెరా ముందుకొచ్చి గరికపాటి వారిని ఏమన్నా అంటే సంధ నేను సహించను. ఒక్కొక్కటి వాడుకుంటున్నారు, నా పేరు వాడుకుంటూ, నా వీడియోలు వాడుకుంటూ వాడికి పరువు తీస్తున్నారు అవతల. ఆ అహంకారికి కావలసిన దెబ్బది. ఇప్పుడు ఈ పరువు తీస్తున్న వీడియోలు వాళ్ళు ఎవరో కనుక్కో, దమ్ముంటే మీ గురువు గారిని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పు. ఈ వీడియోలకు కానీ వీటికి కానీ నాకు సంబంధమే లేదు. I don't want money. నా పిల్లలు కూడా నాకు అవసరం లేదు, వాళ్ళ నుంచి నాకేం అవసరం లేదు. నేను హాయిగా బతుకుతున్నా. రమ్మంటున్నాను కదా, వచ్చి చూడండి నా ఇల్లు, నన్ను చూడండి. నోటికొచ్చినట్టు మాట్లాడడం కాదు, ఎవడు పడితే వాడు. గవర్నమెంట్ టీచర్ కామేశ్వరి, వీళ్ళిద్దరికీ ప్రేమట. తెలిసి తెలియని కథలు బాగా ఎక్కడో ఇంత సమాచారం పట్టుకుని దానికి రో రంగులు అద్ది కథలు కల్పించి, ఛీ, అవి నాలికలైనా తాటిపట్టెలా. నన్ను వాడుకుని నన్ను వాడుకుని ఆ మనిషి కీర్తిని దిగజారుస్తున్నారు. కీర్తి పోతున్నందుకు ఎవడు చేస్తున్నాడో తెలుసుకోమను నీ గురువుగారు. ఆ పెట్టిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టుకోమను. డబ్బులు ఉన్నాయి కదా పెట్టుకోమను. నా దగ్గర నేను బతకడానికే ఉన్నాయి డబ్బులు, క్రిమినల్ కేసులు పెట్టడానికి లేవు. నన్ను ఏదో చేద్దామనుకుంటారు. I'm not celebrity. ప్రపంచానికి నేను ఎవరో తెలియదు. గుట్టుగా భగవంతుడి సేవలో బతుకుతున్నాను. నాకు వచ్చిన లాభము లేదు, నష్టము లేదు. అనుబంధాలు కూడా అక్కడ బోర్డర్ దాటేశా. ఏ అనుబంధం నన్ను తాకదు. సుఖము, దుఃఖము, సంతోషము, విచారము అన్నింటినీ ఒక ఒక్కలా తీసుకునే స్థాయికి వచ్చేసాను. అప్పటికి ఇప్పటికీ నిలిచి ఉన్నది ఒక్కటే, పిల్లల మీద ప్రేమ మాత్రమే. మన వరాలు వస్తే ఓ గొలుసో ఓ నగ పెడదాం అనుకుంటాం. కానీ ఇప్పుడు వాళ్ళందరితో కలిసి బతికేటువంటి జీవనాన్ని నేను కోరుకోవడం లేదు. చివరి దశలో రామకృష్ణ అనుకుంటున్నాను, హాయిగా బతుకుతున్నాను. వీడియోలు నేను చేస్తున్నాను డబ్బు కోసమో, కీర్తిని దిగజార్చడం కోసమో. మా ఊరివాడు నాకు అన్యాయం చేసిన ప్రపంచంలో నలుమూలలా తిరిగి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నవాడు మా ఊరివాడు, మా కులం వాడు, నా కుటుంబంలోని వాడు. నాకు ద్రోహం చేసినా కానీ, అపకీర్తి పాలవ్వాలని కానీ వాడి కీర్తికి బాధ ఇలా లాగేస్తున్నారని నాకు చాలా బాధ అవుతుంది. ఇంత కీర్తి ఎంత కష్టపడి సంపాదించుకున్నాడు, దాన్ని కోల్పోవడం లేదు. కారణం అహంకారం అండి, అహంకారం. తర్వాత నేను ఏడ్చిన శాపం కూడా తగులుతుందేమో, సర్వనాశనం అయిపోతావురా అన్నాను. మొదటిసారి ఒక్కరోజులో విడాకులు ఇప్పించినప్పుడు అదే తగిలుతోందా? వీడి అహంకారమేనా? ఇంత సంపాదించినటువంటి కీర్తి కూడా అధోగతి పాలు అవుతోంది. కళ్ళు తెరుచుకుని ఎవడు చేస్తున్నాడో వీడియోలను పట్టుకోమను, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టుకోమను.